మీద పడుకుని మెయిట్ ఫీల్డ్ గా మిత్రులు అన్ని కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను మొట్టమొదటిగా తెలంగాణ ప్రజలకి మరియు ప్రత్యేకంగా నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను దీంతో పాటు జరుగుతున్న హై డ్రామాతో ఈ తెలంగాణ రాష్ట్రంలో హై డ్రామా డ్రామా ఈ డ్రామాకి జరుగుతున్నప్పుడు నాకు మద్దతు తెలిపిన గౌరవనీయులు పెద్దలు మా పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి హరీష్ రావు గారికి కవిత గారికి మరియు బిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకి బిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీలకి బిఆర్ఎస్ పార్టీ ఎంపీలకి మరియు ముఖ్యంగా అరవై లక్షల బిఆర్ఎస్ పార్టీ అందరికి కూడా నా చేతులు జోడించి శిరస్సు వంచి మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మీ అందరు కూడా నా ఎంబడి ఈ కష్టకాలంలో ఉన్నందుకు కూడా మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను దీంతో పాటు ఇవాళ నేను పండుగ కాబట్టి ఇవాళ నేను రాజకీయాలు మాట్లాడొద్దానుకుంటా ఉన్నాను ఖచ్చితంగా రేపు పొద్దున హైదరాబాద్ లో ప్రెస్ మీట్ పెట్టి ఖచ్చితంగా పూర్తి డీటెయిల్స్ గా చెప్తాయని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే కోర్టు గౌరవించాల్సిన పరిస్థితి ఉంది కోర్టు దాంట్లో కండిషన్ ఉంది కరీంనగర్ టౌన్ లో ప్రెస్ మీట్ పెట్టద్దు అని కాబట్టి మీ అందరు కూడా అర్థం చేసుకుంటున్నారని కోరుకుంటూ నా చేతులు జోడించి మీ అందరికీ కూడా మరియు ప్రత్యేకంగా నిద్ర లేకుండా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా పాపం నిద్ర లేకుండా రాత్రి అంతా కూడా కవర్ చేయడానికి మీ అందరు కూడా ఉన్నందుకు మీ అందరినీ కూడా పేరు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మరి నా చేతులు జోడించి మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మీరు సహకరించినందుకు మరొకసారి ధన్యవాదాలు ధన్యవాదాలు మరియు ప్రత్యేకంగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మిత్రులందరినీ కూడా పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా జై తెలంగాణ జై కేసీఆర్ థ్యాంక్ యూ